విజయనగరం జిల్లాలో ఫెర్రో ఎల్లాయిస్ పరిశ్రమలకు ప్రభుత్వం అండగా ఉంటుందని, ఆయా పరిశ్రమల యాజమాన్యాలు తొందరపడి పరిశ్రమలను లాకౌట్ ప్రకటించవద్దని మంత్రి బొత్స సత్యనారాయణ సూచించారు. వ్యాపారాల నిర్వహణలో ఒడిదొడుకులు వస్తుంటాయని, వాటిని తట్టుకొని నిలబడాలని, నష్టాలు వచ్చినంత మాత్రాన వాటిని మూసివేయడం సరికాదన్నారు. గతంలో పొందిన లాభాల నుంచి నష్టాలను పూడ్చుకొని నిర్వహణను కొనసాగించాలని, వాటికి నష్టాలు ఉంటే సహాయం అందించే విషయం పరిశీలిస్తామని, యాజమాన్యాలు కొంత ఓపికతో ఉండాలన్నారు. ఆయా పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకు అవసరమైతే ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని చెప్పారు. జిల్లా పరిషత్ సమావేశానంతరం విజయనగరంలో మంత్రి బొత్స మీడియాతో మాట్లాడారు.
ఫెర్రో ఫెర్రో ఎల్ఐఎస్ ప్రభుత్వం వచ్చి విధానం నిర్ణయం తీసుకుంది. దానికి వాళ్ళు కరెంట్ వచ్చి ఇప్పుడు వచ్చి రేటు పెరుగుతుంటారు, వాళ్ళు డబ్బులు వస్తే వాళ్ళు వ్యాపారస్తులు కదా, డబ్బు వచ్చినప్పుడు వచ్చి ప్రభుత్వానికి వెనక్కి ఇచ్చారా? కొద్దిగా ఆ వచ్చినప్పుడు వచ్చి అప్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు అప్పుడు తట్టుకోవాలి, వాళ్ళు తట్టుకొని స్టాండ్ నిలబడాలి. ఏమైనా ఉంటే ప్రభుత్వం ఆదరించి చూస్తాం కదా, గవర్నమెంట్ పాలసీ ఉంది, ఆ పాలసీ ప్రకారం చేస్తున్నాము.
అల్టిమేట్గా కార్మికులు నష్టపోతున్నారు కదా సార్, వాళ్ళు ఉపాధి కోల్పోతున్నారు.
అది అల్టిమేట్గా వాళ్ళ టార్గెట్ అంటే ప్రభుత్వాన్ని బ్లాక్ మెయిల్ చేయాలని ఉద్దేశం అది. అది ఉపాధి అంటే మా మాదిరి మేము ఇంకో ఆల్టర్నేటివ్ ఉపాధి ఏదంటే ఆ ఉపాధి చూపెడతాం, దానికేం ఇబ్బంది లేదు. కానీ మేము వాళ్ళు కూడా మేనేజ్మెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి అప్ అండ్ డౌన్స్ వ్యాపారాలు వస్తుంటాయి, కొద్దిగా ఓపిక ఉండాలా. లాభాలు వచ్చినప్పుడు వస్తుంటాయి, దాన్ని వచ్చి నష్టాలు వచ్చినప్పుడు కొద్దిగా దాన్ని రికవర్ చేస్తుండాలా. అయినప్పుడు కూడా మీకు ప్రభుత్వం అండగా ఉంటుంది, తప్పకుండా అలాంటి తొందరపడి మీరు లాకౌట్లు చేయకండి అని చెప్పి కోరుతున్నాను.
సార్, సహకార రంగంలోని చక్కెర కర్మాగారాలని ప్రైవేటీకరణ చేసే దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పి ఒక అపోహ ఉంది సార్.
సహకార రంగాలు మూసేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు. గొప్ప రేటు ఎవరు? మన భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీని రెండు వేల నాలుగు ముందు మూసింది ఎవడండి? చంద్రబాబు నాయుడు కాదా? అవునా? మన బొబ్బిలి షుగర్ ఫ్యాక్టరీ నుంచి అమ్మేసింది ఎవడండి? చంద్రబాబు నాయుడు అవునా కాదా? ఆ తర్వాత మళ్ళీ వచ్చాం, మళ్ళీ చేసాం, మళ్ళీ రికవర్ చేసాం. కానీ ఇవాళ చెరుకు వచ్చి చెరుకు రైతుకి చెరుకు పండిస్తే గిట్టుబాటు ధర లేదు. కాబట్టి నేను పండించని చెప్పిన భీమసింగ్లో రైతులు వచ్చి మళ్ళీ పది పది సార్లు సమావేశాలు పెట్టి కోరాను. కోరినప్పుడు కూడా వాళ్ళు వచ్చి మేము మాకు అది గిట్టుబాటు లేదని చెప్పని సుమారు లక్ష అరవై వేలు పండవలసిన చెరుకు ఏరియాకి ఇరవై వేలు మాత్రమే పండుతుంది. పండుతున్నప్పుడు ఫ్యాక్టరీ వైబుల్ కాదు కాబట్టి ఫ్యాక్టరీ మూతపడాల్సి వచ్చింది. అయినప్పటికీ కూడా ఇరవై వేలు చెరుకు కూడా ఇబ్బంది లేకుండా దాన్ని సంకిలి ఫ్యాక్టరీకి పంపించి ఏదైతే ఇంతకుముందు వచ్చిన గిట్టుబాటు ధర ఉందో ఆ ధరనే వాళ్ళకి ఇస్తున్నాం. ఒక్క రూపాయి కూడా వాళ్ళకి నష్టం లేకుండా ఆ రైతులకి మరి టైం టు టైం రివ్యూ చేసుకుంటూ కార్యక్రమం చేస్తున్నాం.